సిఎన్ఆర్ ఫౌండేషన్ అవినీతి నిరూపిస్తే రాజకీయాలు వదిలేస్తా. జడ్చర్ల నియోజకవర్గంలో కబ్జాలు చేసినట్లు నిరూపిస్తే ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఏది చెప్తే అది చేసేందుకు సిద్ధంగా ఉన్నానని, నిరూపించకుంటే ఆయన ముక్కు నేలకు రాసేందుకు సిద్ధమా అని మాజీ మంత్రి, ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు చర్లకోల లక్ష్మారెడ్డి సవాల్ విసిరారు.
సోమవారం జడ్చర్ల పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు ప్రజలు ఇబ్బందులు పడుతుంటే పరామర్శించడానికి వచ్చిన ఎమ్మెల్యే రాజకీయాలు మాట్లాడడం సరైన పద్ధతి కాదని అన్నారు. ఎన్నికల సమయంలో రాజకీయాలు చేయాలని, గెలిచిన తర్వాత అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచాక అభివృద్ధి కంటే తనపై విమర్శలు చేసి తనేదో మంచివాడినని అనిపించుకునేందుకు ప్రయత్నిస్తున్నాడని విమర్శించాడు. ఇటీవల అకాల వర్షాలు కురిస్తే కుంటలు, చెరువులు నిండి నీళ్లు వస్తే చెరువు కబ్జా చేశారని ఆరోపించడం ఆయన అవివేకానికి నిదర్శనమన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే ఊరుకుంట చెరువులో ఫ్లాట్లు చేశారని, తాము అధికారంలోకి వచ్చాక వాటిని అడ్డుకుంటున్నామని అన్నారు. అసలు కబ్జా అంటే గత 6 నెలలుగా బాదేపల్లి పట్టణంలోని నల్లకుంటలో మట్టి పోసి చుట్టూ రేకులు కట్టి దౌర్జన్యం చేస్తున్నారు చూడు అని అన్నారు. ఇన్ని రోజులు అక్కడ మట్టి వేసిన లారీలు ఎక్కడివి? కుంటలో నిర్మాణాలు చేస్తుంటే ఎమ్మెల్యే ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. ఎమ్మెల్యే నిత్యం కబ్జాలు అని అంటున్నారు కాబట్టి అఖిలపక్షం కమిటీ వేసి ఎక్కడ జరుగావో బయటికి తీద్దామని అన్నారు. ఇక బాదేపల్లి పట్టణానికి తాను మంత్రిగా ఉన్నప్పుడు 100 పడకల ఆసుపత్రి మంజూరు చేశానని, అప్పుడు మున్సిపాలిటీ కార్యాలయం తరలించి పాత ఆసుపత్రి ఉన్న చోటే కొత్తది కట్టాలని చూస్తే ప్రజలు మున్సిపాలిటీ తరలించడానికి ఒప్పుకోలేదని గుర్తు చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డికి చేతనైతే పట్టణంలో ఒక 3 ఎకరాల స్థలం కొని ఇస్తే సొంత డబ్బులతో కొంత ఆసుపత్రిని నేనే స్వయంగా నా డబ్బులతో నిర్మిస్తానని, అందుకు ఎమ్మెల్యేకు చేతనైతే ముందుకు రావాలని కోరారు. ఇక తన మేనల్లుడు విష్ణుపై ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలను కూడా ఆయన తప్పుబట్టారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా గుట్టలు గూడులు కూల్చలేదని అన్నారు. రవితేజ గౌడ్ ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ కండువా వేసి మరీ ఆహ్వానించిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఇప్పుడేమో తమ పార్టీ వాడు కాదు అనడం విడ్డూరంగా ఉందన్నారు. తన అల్లుడు ఇక్కడ పుట్టి పెరిగినవాడు కాబట్టే ఇక్కడ వారికి భూములు ఉన్నాయని, తాను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా తన తల్లి కానీ అన్నదమ్ములు కానీ అల్లుడు కానీ రాజకీయాలు చేయలేదని గుర్తు చేశారు. పోలేపల్లి సెజ్ నుంచి నెలకు 70 లక్షల రూపాయలు వస్తాయని ఎమ్మెల్యే ఆరోపించడం, ఆ నిధులను మా అకౌంట్లకు బదిలీ చేసుకుని వికలాంగులకు బైక్లు ఇప్పించమని ఆరోపించడం అవివేకమని అన్నారు. నిరుపేదలైన వికలాంగులకు సహాయం చేసేందుకు కంపెనీ వారికి పేర్లు ఇస్తే స్వయంగా వారే వాహనాలను కొనుగోలు చేసి ఇచ్చారని, తాను ఎక్కడా కూడా రూపాయి తీసుకోలేదని నిరూపిస్తే ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఏం చెబితే అది చేసేందుకు నేను సిద్ధంగా ఉన్నానని, లేకపోతే ఆయన ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఎన్నికైన కొత్తలో విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సెజ్ నుంచి వచ్చే డబ్బులతో సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పడం జరిగిందని, మరి ఇప్పటి వరకు ఎందుకు చేయలేదో ఆయన చెప్పాలని, ఆయన మాట ప్రకారం ఇప్పటికీ దాదాపు 6 కోట్ల రూపాయలు అవుతాయని, మరి అవి ఎక్కడికి పోయాయో చెప్పాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన కేవలం లక్ష్మారెడ్డిని అవినీతి పరుడిగా చూపించాలని మాత్రమే చూస్తున్నాడని, అది ఆపేసి ముందుగా అభివృద్ధిపై ధ్యాస పెట్టాలని సూచించారు.
ఒక్క పార్క్ కూడా లేకుండా ఈయన కబ్జాలు కబ్జాలు అంటే గతంలో అంత కబ్జాలే చేస్తుంది. నేను అప్పుడు అధికారులకు చెప్పి ఆ స్థలాన్ని ఐడెంటిఫై చేసి మిగిలినవి అంతకుముందు కబ్జాలు జరిగిన పోగా మిగిలినవన్నీ కూడా 10% ల్యాండ్స్ అన్ని కూడా అటువంటి ఐడెంటిఫై చేసి మార్కింగ్ చేసి వాటిని అన్ని ఫెన్సింగ్ చేపించి వాటిలో దాదాపు సగం పార్కులు కంప్లీట్ చేయడం జరిగింది. సిఎన్ఆర్ ఫౌండేషన్కు మీ అందరి ముందర మాట్లాడింది, కంపెనీకి వెళ్ళి డబ్బులు సిఎన్ఆర్ ఫౌండేషన్ అకౌంట్లోకి వచ్చినాయి, లక్ష్మీరెడ్డి గారు మొత్తం వాడుకొని కొంచెం ఆడబెట్టిండు. ఇదేనా అన్నది? అంటే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఒక బాధ్యతాయుతంగా మాట్లాడాలి. నీకు నిజంగానే ప్రూఫ్ ఉంటే అది ఉంటే మాట్లాడాలి. సిఎన్ఆర్ ఫౌండేషన్ కానీ ఇంకో నాదేదైనా ఫౌండేషన్ ఇంకేదైనా కానీ ఒక్క రూపాయి ఇసిజెడ్కి వెళ్ళి కానీ ఇంకో నుంచి కానీ ఒక రూపాయి వచ్చి ఉంటే నేను మొత్తం రాజకీయాలు వదిలిపెట్టి ఆయన వెంబడి ఉండి ఆయన 30 ఏళ్ళు రాజకీయం చేస్తే నేను బతుకున్న రోజులు ఆయన వెంబడి రాజకీయం ఆయన వెంబడి ఉంటాను, ఆయన మళ్ళీ పోటీ కూడా చేయను. అది నిరూపించకుంటే ఆయన ఏం చేస్తాడు మరి? ముక్కు భూమికి రాస్తాడా, కొన్నిసార్లు చెప్తాడా, రాజీనామా చేస్తాడా? అది కబ్జా. నిన్న పోయి ఆడపోయి అరే చూస్తే ఆ టీవీలో నేను వీడియోలో చూస్తే రేకులు కట్టిండ్రు, ఆడపోయి పీకేయండి అంటాడు. 6 నెలలకెళ్ళి మట్టి కొడుతుంటే మరి అంటే ఈ కబ్జా అనే మనుషులకి 6 నెలల నుంచి ఆడ మట్టి కొట్టి కబ్జా పెట్టి మొత్తం శ్మశానాలు వీకి రేకులు కడుతుంటే కనిపించలేదా? అవన్నీ చేపిచ్చి చేయనిచ్చి ఎంక్వైరీ చేసి తెలుస్తుంది ఎవరు చేసిండ్రు, ఏమై ఎవరు చేసిండ్రు అని. అది కూడా ఈ కమిటీ అది కూడా ఎంక్వైరీ చేయండి. అది ఎవరు చేసిండ్రు, ఎవరు మట్టి కొట్టిండ్రు, ఎవరు టిప్పర్లు వచ్చినాయి, అది కబ్జా అంటారు. మా టైంలో ఎప్పుడు కూడా ఎక్కడ 10 ఏళ్ళు ఎక్కడ కబ్జా, చెరువు కబ్జా జరగలే, గుళ్ళు దవ్వలే, గుట్ట మీద గుడి అంతా కబ్జా చేస్తే దాన్ని వేరే మాట్లాడతారు.
ఎస్సీజేడీకి వెళ్ళి వచ్చి నా దగ్గరికి నెలకు 70 లక్షలు ఇస్తున్నారు, నేను వేరే స్కూళ్ళకు దానికి ఏమని చెప్పినా దానికి పెట్టిస్తా అన్నాడు. మరి 9 నెలల నెలకు 70 అంటే ఎంత? దగ్గర దగ్గర 6 కోట్ల. మరి 6 కోట్ల రూపాయలు ఏ స్వచ్ఛంద కార్యక్రమాలు జరిగినాయి చూపించాలి, లేకుంటే నువ్వు తిని ఉండాలి, అంతే కదా. ఏమంటాడు, బాలనగర్ గంగాపూర్ రోడ్ అది ఫేక్ అని, అసలు శాంక్షన్ కాలే, నేను వచ్చినాక శాంక్షన్ చేసిన అన్నాడు, అంతే కదా అన్నాడు కదా. ఆ మిగతా రోడ్లన్నీ కూడా మా అయినా అన్నీ కూడా కొన్ని క్యాన్సిల్ చేయించిండు, కొన్ని పనులు ఆపించిండు, కొన్ని రీటెండర్ పెట్టించిండు. నేను బాలనగర్ గంగాపూర్ రోడ్డు 56 కోట్లతోని వేయడానికి శాంక్షన్ చేయించడం, టెండర్ అయిపోయింది, పని స్టార్ట్ అయింది. అయిపోయిన టెండర్ని అగ్రిమెంట్ ఎలక్షన్ వచ్చిన కాబట్టి అగ్రిమెంట్ కాకుండా దాన్ని క్యాన్సిల్ చేయించి రీటెండర్ పిలిపించిండు, ఎవరో వేరే వాళ్ళకి ఇప్పించాడు. ఆయన ఏమన్నాడంటే అది ఫేక్, అప్పుడు శాంక్షన్ కాలే, నేనే శాంక్షన్ చేయించి అన్నాడు. మరి నీ గవర్నమెంట్లో వచ్చినాక, ఈ గవర్నమెంట్ వచ్చినాక ఆర్డర్ శాంక్షన్ నాకు జీవో కాపీ ఉంటే, ఇంతకుముందు చెప్పినా కదా, నా అకౌంట్కి డబ్బులు వచ్చి ఉంటే కానీ ఇది నువ్వు చూపిస్తే కానీ నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు ఉంది నిన్న స్టేట్మెంట్ ఇచ్చిన అది జాతీయ నేషనల్ హైవే ధర్నా చేస్తామంట. మరి అంతకంటే జాతీయ రహదారి కాదా? నా టైంలో అప్పుడు వచ్చి డ్రామా చేసి ట్యాంకర్లు పెడితే ఎమ్మెల్యేలు కామెంట్ చేసి రోడ్డు సైతలేదని అంటే మేము ఇప్పుడు 9 నెలల్లో మేము కూడా చేయొచ్చు కదా, దాని మీద చేసినాం రాజకీయం. మేము కూడా ఇట్లా ఇట్లా అనొచ్చు, లేకుంటే ఆడ నన్ను వరి నాటొచ్చు. మన వాళ్ళు అన్నారు సార్ వరి నాటుదాం అంటే వద్దురా పోయి, అటువంటి చిల్లర రాజకీయాలు మనకు వద్దని చెప్పాను. అవుతుంటాయి, ఇప్పుడు కాంట్రాక్ట్ డిలే కావచ్చు, ఇంకోటి కావచ్చు, అవుతుంటాయి. దాన్ని ఎంబడి వాడాలి, అందరం కలిసి దాన్ని తొందర చేసేటట్టు ప్రయత్నం చేయాలి. కానీ అప్పుడు రాజకీయం చేసి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అంటున్నా ఆయన. ఇప్పుడు అప్పుడు స్టేట్ హైవే ఉండి ఇప్పుడు నేషనల్ హైవే అయిందా? అప్పుడు లక్ష్మారెడ్డి చెప్పి పట్టి.